ఈ కార్యక్రమానికి నిరుద్యోగుల దగ్గర నుంచి ఎలాంటి రుసుము స్వీకరించబడదు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఖచ్చితంగా పూర్తిగా నా ఖర్చులతో నా బాధ్యతగా దీన్ని నిర్వర్తిస్తూ ఉంటాము. కాబట్టి ఎక్కడా కూడా మనం దీనికి కమిషన్ ఇవ్వాలి, లేదంటే ఇది ఆ జాబ్ తీసుకున్న అంటే లబ్ధిదారుడి జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళ జీతంలో నుంచి సమ్ కట్ చేస్తారు, ఇలాంటివి కూడా ఏమీ లేవండి. పూర్తిగా ఒక బ్రిడ్జ్ లాగా కేవలం మా కొలాబరేషన్తో వారికి జాబ్ని అందించే ఒక ప్రయత్నం మాత్రమే ఇది. కాబట్టి వాళ్ళు అకామిడేట్ అయిన తర్వాత వాళ్ళతో బయట తీసుకొని వాళ్ళ ఆనందాన్ని మాత్రం పంచుకుంటాం మేము. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్గా రిజిస్ట్రేషన్ కూడా ఎలాంటి ఫీని ఇక్కడ పెట్టబోం. కాబట్టి దీన్ని పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా ఒక మహత్తర కార్యం కాబట్టి కాబట్టి అందరూ దీనికి సహకరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో మాది ఒక రిక్రూట్మెంట్ బేస్డ్ కంపెనీ. సో మాకు చాలా కంపెనీస్తో మేము ఎంపానల్మెంట్ అయి ఉన్నాము. సో ఇక్కడ గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో galla madhavi గారి in guidance of ma'am, so ఒక ఎంప్లాయ్మెంట్ సెల్ అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుందండి. సో ఈ ఎంప్లాయ్మెంట్ సెల్ ద్వారా గుంటూరు కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులందరూ అందులో రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళ క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా అండ్ వాళ్ళ శాలరీ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా అండ్ వాళ్ళ జాబ్ లొకేషన్ ప్రిఫరెన్స్, వాళ్ళు గుంటూరులోనే కావాలనుకుంటే గుంటూరులో వాళ్ళకి తగ్గట్టుగా ఏం జాబ్స్ ఉన్నాయి, లేదా వాళ్ళు బెంగళూరు కానీ చెన్నై కానీ హైదరాబాద్ రావాలనుకో షిఫ్ట్ అవ్వగలిగితే వాళ్ళకి అక్కడ ఎటువంటి జాబ్స్ ఉంటాయి. సో అట్లా వాళ్ళ ప్రిఫరెన్సెస్ని తీసుకొని సో అటువంటి జాబ్స్ని వాళ్ళకి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందండి. సో ఇది చాలా గొప్ప initiative and I sincerely I thanks to ma'am for giving us this opportunity. And దీంట్లో కంప్లీట్ గా క్యాండిడేట్ డీటెయిల్స్ అన్ని కూడా తీసుకుంటామండి. ఈ క్యూఆర్ కోడ్ మీకు పబ్లిష్ చేస్తాం అందరికి. సో ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటే అందులో ఉన్న complete details, each and every details fill చేసిన తర్వాత మీకు మా దగ్గర నుంచి, మా కంపెనీ దగ్గర నుంచి రిజిస్టర్ అయిన ప్రతి ఒక్కళ్ళకి టూ డేస్ లో కాల్ వస్తుంది. అండ్ వాళ్ళకి ఇంటర్వ్యూస్ అనేది పెట్టడం జరుగుతుందండి. ఇంటర్వ్యూస్ అనేది ఈ ఈ పార్ట్ లో, I mean ఈ ఇనిషియేటివ్ లో ఒక భాగంగా ఈ నెలలో ఒక జాబ్ ఫేర్ ఒకటి కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. అండ్ ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అండి. ఇది ఒక రోజు రెండు రోజులు జరిగే ప్రాసెస్ కాదు, ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి యూస్ఫుల్ అయ్యే విధంగా. సో ఈ గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న యువతి యువకులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. సో దీంట్లో ఒకళ్ళకని కాదు, చదువుకున్న వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి మేడం గారు చెప్పినట్టు సో మీ ఉద్యోగం ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందండి. టెన్త్ క్లాస్ కానివ్వండి, టెన్త్ క్లాస్ ఫెయిల్ అవ్వనివ్వండి, వాళ్ళకి తగ్గట్టుగా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్, ఐటీఎస్లో అండ్ బ్యాంకింగ్ సెక్టర్స్లో, రీటైల్ సెక్టర్స్లో, ఎఫ్ఎంసీజీ సెక్టర్స్లో అండ్ ఫార్మాస్యూటికల్ సెక్టర్స్లో, సో మల్టిపుల్ సెక్టర్స్లో అండి వాళ్ళ క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా జాబ్స్ ఉన్నాయి. జాబ్స్ మార్కెట్లో ఉన్నాయండి. బట్ క్యాండిడేట్స్కి చాలా మందికి అవేర్నెస్ లేక చాలా మంది నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారండి. సో అటువంటి అవేర్నెస్ తీసుకొస్తున్నాం ఈ ఎంప్లాయ్మెంట్ సెల్ ద్వారా మేడం గారి ఆధ్వర్యంలో. అండ్ ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క నిరుద్యోగ యువతి యువత అండ్ ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మెగా జాబ్ మేళాని గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దానికి దానికోసమని ఈరోజు ఒక చిన్న ఫ్లయర్ని పెద్దలందరితో, డివిజన్ అధ్యక్షులందరితో కలిసి ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అన్ఎంప్లాయ్మెంట్ని రూపుమాపడమే. చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష పూర్ టు రిచ్, అంటే ఉద్యోగ కల్పన మాత్రమే ఒక పేదవాడిని రిచ్గా ధనికుడిగా చేసే ఒక మార్గము, ప్రత్యామ్నాయము. కాబట్టి ఆ దిశగా ఈరోజు మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ కల్పనలో భాగంగా ఈ యొక్క మహత్తర కార్యక్రమాన్ని చేపట్టదలుచుకున్నాము. హెచ్ఆర్ అండ్ కో కంపెనీతో ఈరోజు మేము అనుసంధాన అనుసంధానమయ్యి అన్ఎంప్లాయ్మెంట్ని ఎలా అడ్రస్ చేయాలో ఆలోచిస్తే, వారికి ఇదివరకే ఉన్న కంపెనీలతో టైఅప్ ఉన్న పరిస్థితుల్లో మన యువతని కానివ్వండి, లేదా ఇతరత్ర ఎవరైనా ఎలాంటి జాబ్ అయినా వారి రిక్వైర్మెంట్ని బట్టి, వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి, వాళ్ళ వాళ్ళు కోరుకుంటున్న జీతభత్యాలను బట్టి ఈరోజు వాళ్ళు వాళ్ళని ఆయా కంపెనీల్లో కానివ్వండి, ఆయా సంస్థల్లో కానివ్వండి అకామిడేట్ చేస్తాము అని చెప్పడం జరిగింది. కాబట్టి దానికోసమని ఈ నెలాఖరులో ఒక భారీ జాబ్ మేళాని ఏర్పాటు చేయబోతూ ఉన్నాము. దానికోసంగానే ఈరోజు ఫ్లయర్ని ఓపెన్ చేసుకున్నాము. అయితే నేను ప్రత్యేకించి ఉమెన్ ఎంపవర్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఒక మహిళా ఎమ్మెల్యేగా నా పశ్చిమ నియోజకవర్గ మహిళలందరూ కూడా సాధికారత దిశగా ఉండాలి అనే ఒక ఆకాంక్షతో వారందరూ కూడా ఆధారపడే, అంటే ఫైనాన్షియల్గా ఆధారపడే పరిస్థితుల్లో ఉండకూడదు అని చెప్పి వారిని అడిగినప్పుడు ఖచ్చితంగా ఉమెన్ని ఎక్కడైతే మనం మంచి అనుకూలమైన పరిస్థితుల్లో వాళ్ళకు ఉద్యోగ కల్పన ఇవ్వచ్చు అనే ఒక ఆలోచనతో ఈరోజు మేము వారిని అడిగినప్పుడు వారు ఖచ్చితంగా సమకూరుస్తాము అని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజానీకం ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇందుకు కాను ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు కానివ్వండి, లేదంటే ఉద్యోగం వచ్చిన తర్వాత వారి దగ్గర నుంచి ఏదైనా కలెక్ట్ చేయడం కానివ్వండి జరగదు. కాబట్టి ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. కేవలం ఈ దీనికి నిర్వహించ నిర్వహించే ఖర్చులన్నీ కూడా నా సొంత ఖర్చులతో నేను దీన్ని నిర్వహించబోతూ ఉన్నాను. కాబట్టి మీరందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలి అని కోరుకుంటూ ఉన్నాను. ఇది నిరంతర ప్రక్రియ. ఈ యొక్క ఫస్ట్ టర్మ్ అంటే ఈ నెలలో నిర్వహించే జాబ్ మేళాలో ఎవరికైనా జాబులు రాని పరిస్థితుల్లో అది మళ్ళీ కంటిన్యూ అయ్యి నెక్స్ట్ మంత్కి వెళ్తూ ఉంది. ఇది నిరంతర ప్రక్రియ. ఇక్కడ మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి జాబు వచ్చేదాకా, వారు కోరుకునేది వచ్చేదాకా కూడా మా ప్రయత్నం ఉంటుంది.